చదివిన కాడికి చాలు కానీ టీ తీసుకోండి. మంచిగానే కట్టిండుగా మీ తమ్ముడు, నువ్వున్నావు.
అన్నా వదినా, ఏందన్న ఇట్లా చెప్ప పెట్టకుండా వచ్చిండ్రు?
సరే సరే రా, మాటల తర్వాత కానీ నానమ్మ తీసుకురా ఫోటోలో.
సరే అన్నయ్య. sravanti,
ఆ?
అన్నయ్య వదిన వచ్చిన లోపల తీసుకెళ్ళు, నేను నానమ్మని తీసుకొస్తా.
సరే అండి.
ఇష్టం వచ్చినట్టు డబ్బులు అడుగుతాను, అదే మావోడు కాబట్టి ఇచ్చిండు. నేనైతే అస్సలు ఇచ్చేదాన్నే గాను. అయినా రోడంతా గుంతలు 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 అలా తోలుకొచ్చినావు. చూసిన వారా నా నడుమంతా నొప్పి.
అమ్మ, నీ కొడుకు ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వలేదు నాకు. చిల్లర లేవని ఇంకా పది రూపాయలు తక్కువనే ఇచ్చిండు. రోడ్డు మీద గుంతలు గుంతలు ఉంటే దానికి నేనేం చేయాలమ్మా? రోడ్డు మీద మెల్లగా రావాలంటే రోడ్డు రోలర్ ఎక్కి రావాలి. అదైతే నిన్ను మెల్లగా తీసుకొస్తుంది.
ఏమైందన్నా? ఆవిడేదో పెద్ద ఆమె, కోపంలో నాలుగు మాటలు అన్నది, నువ్వు ఆ అంటే సరిపోద్ది కదా, ఎందుకు చెప్పు అనవసరంగా ఈ మాటలన్నీ?
ఏమ్రా పెళ్లి కాగానే పెద్ద మొగోనివి అనుకుంటానవా? అంటే నాది కోపమా? నువ్వు బాగా తెలివి కల్లోనివి, నేను మూర్ఖురాలనే కదా నీ ఉద్దేశం. వాణ్ణి కోప్పడేది పోయి నన్ను కోప్పడతానవా? ఈయన ముందట నా పరువు తీస్తానవు కదా. చూసినావా, వాడు కూడా నవ్వుతాడు. ఏమ్రా నా మాటలు నీకు జోకుగా అనిపిస్తానయ్యా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ టైర్ల గాలి తీసేలా కొడతా.
ఎట్లున్నావే నానమ్మ?
నేను బాగానే ఉన్నారా, నువ్వు బాగున్నావురా?
బాగున్నానే.
అరే ఆగరా, చెప్పులు ఇప్పనిత్తలేవు.
ఇప్పు ఇప్పు. sravanti, నానమ్మకు ఛాయ్ తీసుకురా.
ఎప్పుడో నిన్న రాత్రి అనంగా బస్ ఎక్కినాం, గిప్పుడు దిగినాం. పండ్లు దోమలే, మొహం కడగలే. నువ్వు చాయ్ తెచ్చి మొహం మీద పెడతాను. గిదేనారా నీ పెళ్ళం?
అవును నానమ్మ.
ఏం చూస్తాను? కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టుపో, స్నానం చేసినాక తింటా తాగుతా.
అరే తమ్ముడు, నువ్వు ఆఫీస్కి పోయిరా, నీకు లేట్ అవుతుంది. వచ్చినాక సాయంత్రం కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాం.
సరే అన్నయ్య.
అచ్చా అయితే అమ్మ. ఇంతకీ ఏం టిఫిన్ చేస్తున్నావు అమ్మ?
దోశ పిండి రెడీగా ఉంది బావగారు.
అబ్బా, దోశ తింటే మీ అక్క కరగది, మళ్ళీ దూప దూప అంటది. కొంచెం ఉప్మా రా ఉంటే రాదమ్మా.
అదెంత పని బావగారు, చిటికలో చేస్తాను.
నెయ్యి జీడిపప్పు అమ్మా, అవి లేకుంటే బాగుండదు ఉప్మా.
ఆ, సరే బావగారు.
sravanti,
అండి.
మా పెదనాన్న వాళ్ళ కొడుకు narendar, వదిన srilata, మా నానమ్మ padma. జర కోపం ఎక్కువ, ఏమనుకోకే. ఆఫీస్కి వెళ్ళొస్తా నేను.
సరే అండి.
సరే అన్నయ్య, నేను ఆఫీస్కి వెళ్తాను. ఇంతకు మీరు వచ్చిన విషయం చెప్పలేదేంది?
ఏం లేదురా, నానమ్మకు ఈ మధ్య ఒంట్లో బాగుండట్లేదు, ఇక్కడ హాస్పిటల్లో చూపిద్దామని తీసుకొచ్చినాం. పనిలో పని మీ పెళ్ళంటే మేము వచ్చినాం చూసినాం, నానమ్మ చూడలే కదా, నానమ్మ చూసినట్టు ఉంటుంది, మీకు ఆశీర్వాదం ఇచ్చినట్టు ఉంటుంది, అందుకే తీసుకొచ్చిన. నీకు ఇబ్బంది అయితే ఎప్పుడు వెళ్ళిపోతాం.
ఏ అదేం లేదన్నయ్య, మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండండి. సరే నానమ్మ, నేను వెళ్తా.
ఈ వెళ్తాను వెళ్తా ఏందిరా, సిటీకి వచ్చినాక మొత్తం భాషే మారిపోయినట్టున్నావు. వెళ్ళొస్తా నాలే.
సరే నానమ్మ, ఇప్పుడు వెళ్ళి సాయంత్రం వస్తా.
సరే జాగ్రత్త.
సరే నానమ్మ.
అమ్మా sravanti,
ఆ, అక్క.
రాత్రి ప్రయాణం చేసి చాలా అలసిపోయినామమ్మా. ఇప్పుడు స్నానం చేసి విడిచిన బట్టలు కాస్త పని మనిషి చెప్పి పిండమని చెప్పవా?
అయ్యో అక్క, మేము ఇంట్లోకి కొత్తగా వచ్చినాం, అదే ఉన్నది ఇద్దరమే కదా, అందుకని పని మనిషి అవసరం లేదా అనేసి మేము పని మనిషిని పెట్టుకోలేదు.
అవునా? అయితే ఇప్పుడు నువ్వే పిండు, ఏమనుకోకు. రేపటి నుంచి నేను పిండుకుంటాలే. నాకు ఈరోజు అస్సలకే ఓపిక లేదమ్మా, పైగా బట్టలు కూడా ఎక్కువ తెచ్చుకోలేదు. ఏమనుకోకు చెల్లి.
ఏమమ్మా టిఫిన్ రెడీ చేసినావా?
అమ్మమ్మ టిఫిన్ రెడీ చేసిన, ఇది ఊడ్చినాక తీసుకొస్తా.
నీకు మీ ఇంట్లో వాళ్ళు సరిగా వంట నేర్పించినట్టున్నారు. అయినా మేము ఇలాంటి విషయాలు పట్టించుకోములేమ్మా. కానీ మన చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు నీకు వంటలు కూడా రావని దెప్పి పొడుస్తారు. అందుకే చక్కగా వంట నేర్చుకో. అదే కానీ ఈరోజు రాత్రికి ఏం చేస్తున్నావు?
ఇంకేం అనుకోలేదక్క, మీరు చెప్పండి అక్క, మీకు కావాల్సింది వండి పెడతాను.
అదేం లేదమ్మా, మీ బావగారికి ముక్క లేనిదే ముద్ద దిగదు. ఇక మీ ఆయన ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం చికెన్ కానీ చేపలు కానీ తీసుకురమ్మనమ్మా మీ బావగారి కోసం. అలాగే మీ అమ్మమ్మకు రెండు చపాతీలను అందులోకి ఆలుగడ్డ కూర వండి పెట్టే. ఇక మీ ఆయన ఇంటికి వచ్చేటప్పుడు చేపలన్నా లేదంటే కొంచెం చికెన్ అయినా తీసుకురమ్మను.
సరే అక్క.
sravanti, మా వాళ్ళు రావడం వల్ల నీకు ఇబ్బందిగా ఉన్నట్టుంది.
మీ వాళ్ళు మా వాళ్ళు ఏంటండి, ఇంటికి చుట్టాలు వస్తే ఆ మాత్రం పని ఉండదా? ఆ మాత్రం నేను అర్థం చేసుకుంటాను. కాకపోతే మనం నెల రోజులకు తెచ్చుకున్న సామాను వారం రోజులకే అయిపోయేలా ఉన్నాయండి. ఇంతకీ వాళ్ళు అమ్మను హాస్పిటల్ తీసుకెళ్దామని వచ్చారు కదండి. వచ్చినప్పటి నుండి ఇంటి దగ్గర నుండి ఎటు పోకుండా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు కదా.
అంటే నీ ఉద్దేశం ఏంటి? హాస్పిటల్ పేరు చెప్పి మా వాళ్ళు తినడానికి వచ్చింది అనుకుంటున్నావా? సరుకులు అయిపోతాయి పోనీ, మళ్ళీ తీసుకొస్తాం. చుట్టాలు వచ్చినప్పుడు ఆ మాత్రం ఖర్చు ఉంటుంది కదా.
వాళ్ళు తినడానికి వచ్చారని నేను అనట్లేదు. వాళ్ళు అమ్మని హాస్పిటల్ తీసుకెళ్దామనేసి అన్నారు, ఇంతవరకు తీసుకెళ్ళలేదు. నేను అడిగిన దాంట్లో తప్పేముందని నన్ను కోపడుతున్నారు?
నేను కోప్పడుతున్నానా, నువ్వు కోప్పడుతున్నావు నన్ను? రోజు నేను ఆఫీస్కి వెళ్ళగానే తిని పడుకుంటున్నావు కదా, ఏదో నాలుగు రోజులు పని ఎక్కువ అయింది, ఆ మాత్రానికి కోప్పడుతున్నావు నన్ను? చప్పుడుగా మూసుకొని పడుకో. అవునే బాపు, అన్నోళ్ళ ఇంటికాడ బాగానే మంది కనబడతాను, రోజుల్లో అయినా పడుతుంది, నీకు తెలియదానే బాపు?
అవునా బిడ్డ, నాకు తెలియదు.
సరే బాపు, ఒకసారి అయితే పోయి చూసిరాపు.
సరే నాన్న.
ఇంటి వెనక కారు బంగారు చేయించుకున్నాను.
ఓ మీరు రానక చేయించుకోరు.
ఎప్పుడు వచ్చిండ్రు వీళ్ళు? ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నెల రోజులు దాటింది మామయ్య వీళ్ళొచ్చి.
ఏంటి మామయ్య బాగున్నారా? చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. మీ ఇంటికే వద్దాం అనుకున్నాం. వీళ్ళ ఇంటి నుంచి వెళ్ళేలోపు ఎప్పుడో ఒకసారి మీ ఇంటికి కూడా వస్తాం.
రండి రండి, తిరిగి చూసుకొని రండి.
ఆ బాబాయ్ బాగున్నావానే?
బాగున్నారా?
మంచినీళ్ళు ఇట్లా తాగుతావా?
వద్దు తల్లి వద్దు.
చూసినవా బాబాయ్, నువ్వు వచ్చి ఇంత సమయం అవుతుంది, కనీసం మంచినీళ్ళన్నా తాగుతావని అడుగుతుందమ్మా చెల్లె. మరి గట్లుంటామని చేసినావు మా మరిదికి. మన పద్ధతులు అలవాట్లు ఒక్కటి కూడా లేవు మా చెల్లెకు.
మీకు పెళ్ళైన కొత్తలో మీ ఇంటికి వచ్చాను, గుర్తుందా అమ్మా? ఆ రోజు నువ్వు ఇచ్చిన కాఫీ, నువ్వు పెట్టిన టిఫిన్ జీవితాంతం మర్చిపోలేనమ్మా. ఇప్పుడు కూడా నీ వంటలు అలాగే ఉన్నాయా? ఏమైనా నేర్చుకున్నావా?
这你别笑。
ఏమైందమ్మా అసలు విషయం? ఈ మధ్య అల్లునికి నీకు చిన్న చిన్న గొడవలు అవుతున్నట్టు తెలిసింది. పెళ్ళే సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే గొడవలా? అర్థం చేసుకోవాలమ్మా.
నిజానికి మేము బాగానే ఉన్నాం బాబాయ్, కానీ అంతా ఈ చుట్టాల వల్లనే మాకు గొడవలు అవుతున్నాయి బాబాయ్. వాళ్ళకు పని చేసి అలసిపోతున్నా. ఇక ఆయన సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అలసిపోయి పడుకుంటున్నా. ఇది బాబాయ్ నా పరిస్థితి. వాళ్ళకి ఎంత చేసినా చెయ్యని పేరే బాబాయ్.
నువ్వేం బాధపడకమ్మా, అంతా సర్దుకుంటుంది.
ఏమైందండి డల్లుగా ఉన్నారు?
నా జాబ్ పోయింది.
ఏమైందిరా, ఏమైంది?
నా జాబ్ పోయింది మామయ్య. ఈ విషయం అప్పులలో తెలిస్తే నా ఇంటి మీదకి వస్తారు.
పోతే పోనీరా, ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబు.
సమస్య అది కాదు మామయ్య, నేను పనిచేసే చోట కొంత డబ్బు పోయింది. ఆ డబ్బు నన్ను కట్టమంటున్నారు. ఆ డబ్బు నేను కట్టకపోతే పోలీసులు నన్ను తీసుకుపోతారు మామయ్య.
ఎంత కట్టాలరా?
రెండు లక్షలు మామయ్య.
రెండు లక్షలా? ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలరా? మొన్ననే కదా నీ పెళ్ళికి మొత్తం నా దగ్గర పైసలన్నీ ఖర్చు పెట్టినా.
అరే వాళ్ళు ఏమో మాట్లాడుకుంటాన్రా, ఇనుపోరా, నువ్వు కూడా పోవే.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు అస్సలే లేవు. మొన్నే కదా నీ పెళ్లి కోసం ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టినా. బాబు, నీకు పొలం చాలా ఉంది కదా, తమ్మునికి ఎంతో కొంత సాయం చేస్తే తమ్ముడు వీలైనప్పుడు నీ నీకు ఇస్తాడు కదా.
అయ్యో, అంత డబ్బు మా దగ్గర ఎక్కడుంది బాబాయ్ గారు? ఏంటి అట్లా చూస్తాను, లేవ్వని చెప్పు.
అదేంటి మీరు వెళ్ళిపోతున్నారా? ఇంకొక రెండు రోజులు ఉండేళ్ళొచ్చు కదా.
అదేం లేదు బాబాయ్ గారు, మేము వచ్చి చాలా రోజులైంది కదా, ఇక వెళ్ళాలి.
నీకు అవసరం వచ్చినప్పుడు మీ తమ్ముడు మీకు గుర్తుకు వచ్చిండు. ఇప్పుడు వాడికి మీ అవసరం వచ్చింది. వాడు చిన్నతనంలోనే అమ్మ నాన్న చనిపోయారు. అప్పుడు తమ్ముడు గుర్తుకు రాలేదా? వాడు చదువుకునే సమయంలో ఫీజు కట్టేటప్పుడు తమ్ముడు గుర్తుకు రాలేదు. కానీ ఇప్పుడు జాబ్ వచ్చిందని చెప్పేసి వాడు బాగున్నాడని చెప్పేసి తమ్ముడు గుర్తుకు వచ్చిండు. ఇప్పుడు వాడు బాధలో ఉన్నాడు. మీరు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇదేనా నరేందర్ బంధుత్వం అంటే?
వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ డబ్బు సంగతి ఏంటండి?
sravanti, నా జాబు పోలేదు, ఎవరికి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదంతా వాళ్ళు వెళ్ళిపోవడానికి మామయ్య ఆడిన పన్నాగం.
అవునమ్మా, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకు బంధువులు అనే వాళ్ళు బలంగా ఉండాలి, భారంగా ఉండకూడదు. మనము కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసే బంధువులు మనకు అవసరం లేదమ్మా. అందుకని నేను ఇలా చేశాను. ఇక ముందు మీరు ఎలా ఉన్నారో అలాగే సుఖ సంతోషాలతో ఉండండి.